చేరినా పట్టించుకున్నటువంటి నాదుడు లేడు. కాబట్టి ఈరోజు మన రైతాంగం గురించి ఆలోచించి కార్మికులం అందరం కూడా మనం ఒక్కటి కావాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకే ఒక కార్మికుడు పాట పాడతాడు, ఒకటై రెండై వందలు వేలై కాలే కడుపుల ఆకలి పోరై సీమల దండోలే కదిలిన వాళ్ళు పాముల కోరలు పీకిన వాళ్ళు అని చెప్పి కార్మికుడు పాట పాడతాడు. అంటే ఈ గల్లీలో ఉన్నటువంటి కార్మికుడు, ఢిల్లీలో ఉన్నటువంటి కార్మికులు, మనం అందరం కూడా ఒక చీమల దండోయి కదలాలి. ఈ పెట్టుబడిదారులు మనల్ని దోచుకుంటున్నటువంటి దోపిడీదారుల వాళ్ళ కోరలు వీకేటువంటి సమయం ఇదే. కాబట్టి ప్రతి ఒక్క కార్మికుడు కూడా సంఘటితమై, ప్రతి ఒక్క కార్మికుడు కూడా మనం ఐకమత్యంగా ఉండి ఈ ప్రభుత్వాలు ఏ ప్రభుత్వాలు అయితే మన పైన దోపిడీ చేస్తున్నాయో, ఎవరైతే ఈరోజు మనల్ని మోసం చేస్తున్నాయో, ఎవరైతే కార్మికుల పక్షాన నిలబడతలేరో ఖచ్చితంగా వాళ్ళ కోటలు కూలేదాకా కార్మిక వర్గం అంతా కూడా ఉండాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మరి ఈ సమ్మెలో ఇక్కడ దాకా వచ్చినటువంటి భవన నిర్మాణ కార్మికులు, అదేవిధంగా హమాలి కార్మికులు, గ్రామ పంచాయతీ వర్కర్స్, మీకు ఎలాంటి సమస్యలు వచ్చినా, మీ దగ్గర ఉన్నటువంటి సమస్యలు ఎలాంటివి ఉన్నా కూడా మేమందరం కూడా అండగా ఉంటామని తెలియజేస్తా ఉన్నాం. మరి భవిష్యత్తులో కూడా మనం అందరం ఐకమత్యంగా ఉండి, అన్ని రాజకీయ పార్టీలు వస్తుంటాయి పోతుంటాయి, కానీ మనం ఆ రాజకీయ పార్టీల ఆలోచనలు కాదు, ఫస్ట్ మనం అందరం కూడా కార్మికులం. ఏ పార్టీ వచ్చినా మనం అందరం కార్మికులమే. ఆయన సంచి మోయింది నడవది, మన మోర్లు తీయింది నడవది, ఆయన తాపి పట్టేది నడవది. ఎన్ని రాజకీయ పార్టీ ఏమైనా మన బతుకులు మారుతున్నాయా? కాబట్టి మనకు ఈ పని చేసేటువంటి, శ్రమ చేసేటువంటి, కష్టం చేసేటువంటి ప్రతి కార్మికుడు కూడా ఐకమత్యంగా ఉంటూ రేపు భవిష్యత్తులో మనం అందరం కూడా ఈ మన కార్మికులపై వచ్చేటువంటి చట్టాలపైన మనం వ్యతిరేకంగా పోరాడాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి మనమందరం కూడా ఇదే యూనిటీ, ఇదే సంఘటితంతో చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మీ గ్రామాలలో ఏ సమస్య వచ్చినా కూడా నన్ను సంప్రదించండి. ప్రశాంత్ ఉన్నాడు. ఎక్కడ మీకు ఎలాంటి సమస్య వచ్చినా, ఏ కార్మికుడు చిన్న ఆపద వచ్చినా కూడా నా ఎప్పుడు నా అండదండలు ఉంటాయని తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చినటువంటి మీ అందరికీ కూడా నా తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.